గుండెపోటు, CardiacArrest ఈ రెండింటి మధ్య తేడా ఏంటో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
చాలామంది ఈ రెండు పదాల్ని ఒకదానికొకటి వాడేస్తుంటారు, కానీ నిజానికి అవి వేర్వేరు సమస్యలు.
ఈ చిన్న తేడాన్ని అర్థం చేసుకోవడం ఒకరి ప్రాణాన్ని కాపాడగలదు. అది ఎంత ముఖ్యమో చూడండి.
సింపుల్గా గుర్తుంచుకోవాలంటే హార్ట్ అటాక్ ఒక సర్క్యులేషన్ ప్రాబ్లం, CardiacArrest ఒక ఎలక్ట్రికల్ ప్రాబ్లం.
హార్ట్ అటాక్ అంటే మన గుండెలోని రక్తనాళాల్లో వచ్చిన ఒక ప్లంబింగ్ సమస్య లాంటిదన్నమాట.
ఈ బ్లాకేజ్ని వెంటనే క్లియర్ చేయకపోతే గుండె కండరంలోని ఆ భాగం నెమ్మదిగా దెబ్బతినడం మొదలవుతుంది. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు గుండె కొట్టుకోవడం ఆగదు. అందుకే వ్యక్తి స్పృహలోనే ఉండి శ్వాస తీసుకుంటూ ఉంటారు.
మరి CardiacArrest అంటే ఇది గుండె ఎలక్ట్రికల్ సిస్టంలో పవర్ ఫెయిల్యూర్ లాంటిది. అంటే ఒక ఎలక్ట్రికల్ ప్రాబ్లం వల్ల గుండె ఒక్కసారిగా కొట్టుకోవడం ఆగిపోతుంది. దీన్నే అరిథ్మియా అంటారు.
గుండె కొట్టుకోవటం ఆగిపోగానే వ్యక్తి స్పృహ కోల్పోతారు. వాళ్లకు పల్స్ కూడా ఉండదు.
సో చూసారుగా, హార్ట్ అటాక్లో రక్తం బ్లాక్ అవుతుంది, కార్డియాక్ అరెస్ట్లో గుండె ఆగిపోతుంది. ఇవి రెండూ వేరైనా ఒకదానికొకటి ప్రమాదకరంగా లింక్ అయి ఉన్నాయి. అదెలాగో చూద్దాం.
చాలాసార్లు హార్ట్ అటాక్ వల్లే సడన్గా CardiacArrest కూడా వస్తుంది. హార్ట్ అటాక్ మాత్రమే కాదు, కార్డియోమయోపథీ, హార్ట్ ఫెయిల్యూర్ లాంటివి కూడా దీనికి దారితీయొచ్చు.
ఈ రెండిట్లో ఏది జరిగినా సరే వెంటనే స్పందించటం చాలా ముఖ్యం. ప్రాణాల్ని కాపాడగలదు.
హార్ట్ అటాక్ లక్షణాలు కనిపిస్తే, అనుమానం ఉన్నా సరే వెంటనే నైన్ వన్ వన్కి కాల్ చేయాలి.
మనమే హాస్పిటల్కి తీసుకెళ్లడం కన్నా అంబులెన్స్కి కాల్ చేస్తే దారిలోనే ట్రీట్మెంట్ మొదలవుతుంది.
మూడు లక్షల యాభై వేలు. ఇది అమెరికాలో ప్రతి ఏటా హాస్పిటల్ బయట జరిగే కార్డియాక్ అరెస్టుల సంఖ్య.
కార్డియాక్ అరెస్ట్ వచ్చినప్పుడు సిపిఆర్ చేస్తే బతికే అవకాశాలు రెట్టింపు లేదా మూడింతలవుతాయి.
సో స్పృహలో లేరని గమనించగానే నైన్ వన్ వన్కి కాల్ చేసి వెంటనే సిపిఆర్ మొదలుపెట్టాలి.
మరోసారి గుర్తు చేసుకుందాం. హార్ట్ అటాక్ ఒక ప్లంబింగ్ ప్రాబ్లం, CardiacArrest ఒక ఎలక్ట్రికల్ ప్రాబ్లం. ఈ ఒక్క వాక్యం గుర్తుంచుకుంటే చాలు. హార్ట్ అటాక్ ఒక సర్క్యులేషన్ ప్రాబ్లం, CardiacArrest ఒక ఎలక్ట్రికల్ ప్రాబ్లం.
ఇప్పుడు తేడా స్పష్టంగా తెలిసింది కదా. ఈ సమాచారం ఒక ప్రాణాన్ని కాపాడటానికి మొదటి అడుగు.